సురేష్ గారు పెద్దగొడుగు వాస్తవులకి దేవన రమేష్ రెడ్డి గారి చేతుల మీద సన్మానం జరుగుతుంది. ఘనమైన చప్పట్లు బిగ్ బాస్. వీరాసు వీరాభిమానండి
వీడియోస్ చేతులు చూపి అబ్బాయి నా తినే ఫోటో వేయించాను.
కూడా
ఫోటో ఫోటో తీ తమ్ముడు. ఏ బాబు ఫోటో.
తీస్తాను తీస్తాను.
ఫోటోలు వస్తాయి, ఫోటోల గురించి ఇబ్బంది లేదు. ప్రెస్ కూడా పంపు.
ఇట్లా పెట్టుకోను.
ఇద్దరు కలిపి ఎద్దుల యజమాని
ఇద్దరు కలిసి యజమానికి సన్మానం చేయాలి. దోసెట్టి బాల శాలువాతో సన్మానం చేస్తున్నారు గౌరవ పెద్దలు దోసింటి బాలకృష్ణ గారు, సురేష్ పెద్దవాడు ఇద్దరు కలిసి ఉమ్మడిగా ఎడ్ల జత యజమాని శాలువాతో సన్మానం చేస్తున్నారు. ఘనమైన శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశ్రమం ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గండవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పదమూడవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్. పుల్లికొండ రంగనాథ స్వామి ఆశ్రతు కె రామాంజనేయులు గారు. దయచేసి ఈ యొక్క కార్యక్రమానికి దాతలు ఎవరున్నంటే కూడా శ్రీ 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 అభయాంజనేయ స్వామి బ్రహ్మకరిస్తున్నా.
ఆడ వరకు వస్తారన్నది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని గండి ఆంజనేయ స్వామి ఆశ్రతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత నిమిషం నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కేకలు కేకలు. డ్రాలో పదహైదవ జత కూడా మంచి కాంపిటీషన్ అనే కాంపిటీషన్. కేకలు కేరింతలు.
కేకలు కేకలు. ఆహాహా. ఆహాహాహా. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవరపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి ఎదుట ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. గన్నవరపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా కాంపిటీషన్ చేత బుల్లికొండ రంగనాథ స్వామి ఆశ్రమం కేఆర్ బోల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి బయలుదేరాల మధ్య కాంపిటీషన్.
ఆ, సాయంత్రం వస్తా, రాత్రికి వస్తా. లైవ్ రా పని చేయలే. ఆ? యూట్యూబ్ యూట్యూబ్ Chakri bulls అని.
జనాలు సభలో కేకలే. కేకలు కేరింతలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా?
గిత్తలు.
ఈ యొక్క కార్యక్రమానికి, అన్నదాన కార్యక్రమానికి గాను పదివేలు విరాళాలు ఇచ్చినటువంటి దాత చిలకల గోపాల్ గారి తనయుడు చిలకల మోహన్ గారు లోపలికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా అడిగిన తక్షణమే అడిగిన తక్షణమే ప్రతి సంవత్సరం కూడా ఐదు వేల రూపాయలు బహుమతిగా ఇస్తున్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవ పెద్దలు అన్నదాన కార్యక్రమానికి విరాళ రూపంలో ఇచ్చినటువంటి చిలకల గోపాల్ గారు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. అన్నదాన కార్యక్రమానికి చిలకల గోపాల్ గారు ఎక్కడున్నా కూడా కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. బహుమతి దాతలు అయినా సరే అన్నదాన కార్యక్రమానికి బహుమతి ఇచ్చిన దాతలు ఎవరైనా కూడా వచ్చినా కూడా కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పదమూడవ జత మధ్య కాంపిటీషన్. కేకలు కేకలు. కేకలు కేకలు. విరాళ రూపంలో దాతలు ఎవరన్నా కూడా వచ్చినా కూడా కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. జనాలు సపోర్ట్ కేకలేదా?
Chakri bulls.
Chakri bulls అబ్బా లైవా
లైవ్ రాలేనా? వీడియో వీడియో తీసి అప్లోడ్ చేస్తాను, లైవ్ రాలే.
లైవ్ రాదా?
ఏ లైవ్ పెడితే
సిగ్నల్ రాలే.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎం రమేష్ బాబు యాదవ్ గారి ఎడ్ల జత పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానంలో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారు, రేగడి కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి కొనసాగుతున్నాయి. కేకలు కేరింతలు. పదమూడవ జత మంచి కాంపిటీషన్. కేకలు కేరింతలు. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పదమూడవ జత మంచి కాంపిటీషన్ అనే కాంపిటీషన్ జత శ్రీ పుల్లికొండ రంగనాథ స్వామి ఆశ్రమం కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావడ జ్వాల బాహుబలి గిత్తల పేర్లు కూడా. కేకలు కేరింతలు. రైతు సంబరాలు పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు రైతును ఉత్తేజపరచాలా, రైతే రారాజన్న సిద్ధాంతాన్ని నిరూపించాలా.
పోదాం.
ఆహాహాహా! అబ్బో, సందడి సందడి. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని శ్రీ గంగాంజనేయ స్వామి ఆశ్రమం ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి పదహైదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి రెండు నిమిషముల ముందంజలో ఉన్నాయి.
పాల్గొని వచ్చే జతను కూడా ఆ జత యజమానికి వీరు సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాము. అదే విధంగా ఇరవై వేల రూపాయలు విరాళం ఇచ్చినటువంటి దాత పి సత్యనారాయణ రెడ్డి గారు, హిటాచి ఓనర్, ఎంగనపల్లి గ్రామవాసులు, వారు కూడా కమిటీ వారి సన్మాన కార్యక్రమంలో పాల్గొని వచ్చే జత యజమానికి కూడా సన్మానం చేయవలసిందిగా వారిని కూడా సభాముఖంగా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి పదివేల రూపాయలు ఇచ్చినటువంటి దాత చిలకల మోహన్ గారు, గుద్దంతపురం గ్రామవాసులు, వారు కూడా కమిటీ వారి సన్మాన కార్యక్రమంలో పాల్గొని వచ్చే జత యజమానిని కూడా సన్మానించవలసిన వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. అదే గోపాల్ గారిని కూడా గుత్తంతపురం గ్రామవాసులు, వారు కూడా.
ఆహాహా! అబ్బో, దీపావళి పడే డమాకులు వెళ్ళంటే వెళ్తున్నాయి పో. పదమూడవ జత వారు బయలుదేరి రావాలా? ఆహాహాహా! కేకలు కేరింతలు. వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగవచ్చు. పదమూడవ జత వారు బయలుదేరాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి మొదటి, రెండు, మూడు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత మరి. ఆ తదుపరి డ్రాలో పద్నాలుగు జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఆ తదుపరి డ్రాలో పదహైదవ జత హెవీ హెవీ కాంటెస్ట్ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. బడలైన్ జాగ్రత్త, మీకు కరెంటు కట్టు, నాకు జనరేటర్ కట్టు. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై రెండు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తొమ్మిదవ రౌండ్. ఆహాహాహా. అబ్బో, తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లేవా?
ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో, ఈ రౌండ్ లో యాభై రెండు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. పదమూడో జత వారు బయలుదేరాల, ఆలస్యంగా రాదు. బుల్లికొండ రంగనాథ స్వామి ఆశ్రము కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి చేత బయలుదేరావాలా. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో, యాభై రెండు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో, తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది. సమయం రెండు నిమిషములు ఉన్నది మిత్రమా. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న ప్రస్తుతానికి ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో ముప్పై సెకండ్లు.
ఇరవై సెకండ్లు. ఒక్కడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో. పది సెకండ్లు. శ్రీ అన్న డాక్టర్ రావాలా? శ్రీ బంటాంజనేయ స్వామి ఆశ్రమం ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పది రౌండ్లు పూర్తి చేసుకుని అనగా మూడు వేల అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా ఏడు ఎనిమిది స్థానాల్లో కొనసాగుతున్నాయి.